శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, కేవలం ఒక్క నిమిషం వింటే నీ కర్మఫలం అంతా తీరిపోయి ఊహించిన శుభవార్త వింటావు. క్షణం ఆలస్యం చేసిన నీ కర్మే అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నేను చెప్పే మాట గురించి ఎప్పుడు కూడా నువ్వు వినకుండా నిర్లక్ష్యంగా ఉంటున్నావు కదూ. ఇదే చివరిసారిగా నేను ఇచ్చేటటువంటి అవకాశంగా భావించి నేను చెప్పే మాటను కాస్త దృష్టి పెట్టు బిడ్డా. ఎందుకు చెప్తున్నారు నా బాబా అనే విషయం గురించి కాస్త ఆలోచన చెయ్యు. నీవు నాకు ఎంతో ప్రియమైనటువంటి బిడ్డవు కదా. నేను నిన్ను అంత సామాన్యంగా వదులుకుంటానా? అలాగే నువ్వు చెడు మార్గం వైపు వెళుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటానా? నీకు ఇప్పటి వరకు ఏమీ చేయలేదని, నా హృదయంలో నీకు ఎలాంటి స్థానం లేదనుకుని నువ్వు బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? నేను ఏదైనా సరే నేను నీ మంచి కోసమే చేస్తాను. ప్రస్తుతం నీకు కావాల్సింది అతి ముఖ్యమైనటువంటిది ఏంటో తెలుసా తల్లి? మనసు. అంటే నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో. ఎందుకంటే ప్రశాంతత లేనటువంటి ప్రతికూలమైన ఆలోచనలు నీ మెదడు పాడు చేస్తున్నాయి. రకరకాల అనవసరమైన ఆలోచనలతో నీ మనసంతా కూడా ఎంతో బాధకు గురవుతూ ఉంది. నేను ఎన్నో రోజులుగా నీకు మంచి మంచి మాటలను సందేశ రూపంలో అందిస్తూ ఉన్నాను. అలాగే నువ్వు చెడు మార్గం వైపు వెళ్లకుండా చాలా జాగ్రత్తగా పాటించే విధంగా ఎన్నో రకాల సూచనలు కూడా తెలియజేస్తున్నాను. ముందు నీ మనసుకు అసలు ప్రశాంతత అంటూ వస్తే ఆ తర్వాత నీ ఆలోచనలన్నీ కూడా సరిగ్గా ఉంటాయి బిడ్డ. నీకు అన్నీ కూడా అంటే నువ్వు ఏదైతే కోరుకున్నావో ఆ కోరుకున్నవన్నీ కూడా దక్కుతాయి. కానీ నువ్వు మాత్రం తొందరపడి చెడు మార్గంలోకి అడుగు పెట్టవద్దు. తొందరపడి చెడు చేసిన వాళ్ళకి చెడుగా వెళ్ళవద్దు. నువ్వు ఏం చెయ్యాలి అనుకుంటున్నావో నీ బాబాకి తెలియదని అనుకుంటున్నావా? నీ ఆలోచనలు సైతం నన్ను దాటిపోలేదని తెలుసుకో బిడ్డా.
నీ మనసు, నీ ఆలోచనలు ప్రస్తుతం చెడు వైపు వెళుతున్నాయి. ఇలా చేస్తే నువ్వు సంపాదించిందంతా కూడా నువ్వు చెడు మార్గంలోకి వెళ్ళి తిరిగి సంపాదించినా సరే అది నీ వద్దకు అంటే నీ దగ్గరికి వచ్చినా నిలవదమ్మా. ఆ చెడు మార్గం నుంచి బయట రావడానికి మనకి ఏ కాలం కూడా తెలపదు. కాబట్టి అలాంటి ధనం కానీ లేదంటే అలాంటి మార్గం కానీ నీకు ఎప్పుడు కూడా అసలు నీ దగ్గర అసలు నిలవదు. పైగా నీ వలన నీ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా నీతో పాటే శిక్ష అనుభవిస్తారు. నువ్వేమీ చెయ్యకపోయినా పర్వాలేదు, మంచిదే. కానీ చెడు మార్గంలో వెళ్తే మాత్రం చాలా నష్టపోతావు బిడ్డ. ఇలా ఎందుకు చెప్తున్నానో తెలుసా తల్లి? నేను ఒక తండ్రి స్థానంలో ఉండి నిన్ను హెచ్చరించి మరీ చెప్తున్నాను. ఇప్పటికైనా సరే నీ ఆలోచనలన్నీ కూడా కట్టిపెట్టు. నీ మనసుకు కాస్త కుదుట పడనివ్వు. ప్రశాంతంగా ఉన్నప్పుడు లేనిపోని ఆలోచనలు చేసి నీ మనసులోకి బాధను రానివ్వద్దు. నువ్వు చెడు వ్యసనాలకు గురై నీ దగ్గర ఉన్నదంతా కూడా పోగొట్టుకొని నీ కుటుంబంలో ఉన్న వారందరినీ కూడా బాధ పెడుతూ ఉంటున్నావు. ఇలా నీకు ఏం వస్తుంది చేస్తే చెప్పు బిడ్డా. ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు నువ్వు కష్టపడిందంతా కూడా వారి కోసమే కదా. వారి సంతోషంగా ఉండాలంటే ముందుగా నువ్వు మారాలి. నీకు కావాల్సిందేంటి? తిండి, బట్ట, అంతేగా. ఇక నిత్యావసరాలు లేదంటే నీకు ఎదురయ్యే చిన్న చిన్న సమస్యలు అంటే అవి తీరిపోవడానికి కాస్త నువ్వు ఆర్థికంగా బాగుంటే బాగుంటుంది. అవన్నీ కూడా నీ నుంచి నేను శాశ్వతంగా తొలగిస్తాను తల్లి. ఇప్పుడున్నటువంటి కష్టం చివరి వరకు ఉంటుందని ఏ మాత్రం కూడా అపోహపడవద్దు. నువ్వు నిజాయితీగా ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డావు, కానీ ఏది చేయకూడదని కాస్త సహనాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నావు. నిజాయితీకి మించినటువంటిది లోకంలో ఏదీ లేదని, నిజాయితీకి ఈ రోజు కాకపోతే జీవితంలో ఏదో ఒక రోజు గొప్ప పేరు గాని మంచి స్థాయిని నీకు తెచ్చిపెడుతుంది తల్లి. చెడు మార్గంలో వెళ్తే ఇది నీకు ప్రస్తుతం బాగానే ఉన్నా నీకు జీవితంలో కోలుకోలేని దెబ్బతీస్తుంది. కాబట్టి బిడ్డ, ఏదైనా సరే నీ కంటికి ప్రస్తుతం బాగుందని అనిపించినా దాని వెనక ఏదో ఒక కీడు ఉందని నువ్వు తెలుసుకోవాలి. నా ఇష్టం అంటావా? ఇక నేను ఏమీ చేయలేను బిడ్డ, నీ ఇష్టం, నీ కర్మకే వదిలిపెట్టేస్తాను. నీ తండ్రి చెప్పేది వింటే నీకంతా మంచి జరుగుతుంది. ఓర్పు సహనంతో ఉంటే కొన్ని రోజులు మాత్రమే నీకు కష్టాలుంటాయి. ఇక నుంచి నీకు అంటే నీ జీవితంలో జరగవలసిన మార్పు చూస్తే నీకే ఆశ్చర్యం కలుగుతుంది బిడ్డ. అంత మంచిగా నీ జీవితం మారుతుంది. నువ్వు ఏదైతే కోల్పోయావో వాటిని నీకు తప్పకుండా పొందేలా చేస్తాను బిడ్డ. ఎవరైనా సరే మీరు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి పొందలేరని బాధపడవద్దు.
ఒక్కొక్కసారి మీకు సమయం అనుకూలించినప్పుడు కృంగిపోవద్దు. ఎందుకంటే అన్ని సమయాలు ఒకేలా ఉండవు కాబట్టి. ఒక్కొక్కరికి వారు కోరుకున్నవి తొందరగానే జరిగిపోతుంటాయి. ఒక్కొక్కరికి కూడా కాస్త ఆలస్యమవుతుంది. అలా ఎందుకు ఆలస్యమవుతుందో దాని వెనక అర్థమేంటో నువ్వు అర్థం చేసుకోవాలి. నీ baba ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే దానికి మించింది గొప్ప బహుమతిని నీకు కానుకగా అందజేస్తున్నాడని నువ్వు అర్థం చేసుకోవాలి బిడ్డ. కానీ నా baba నాకే చూడడం లేదు, నాకే ఆలస్యం చేస్తున్నాడు, నా baba అస్సలు నన్ను వదిలేశారని నువ్వు ఎప్పుడు కూడా బాధపడవద్దు బిడ్డ. నువ్వు ఏదైనా సరే ఒక్కసారి నీకు చెడ్డ పేరు కానీ లేదంటే మంచివాడు కాదని ఈ లోకం నిన్నన్నప్పుడు తిరిగి మరలా నువ్వు ఆ మంచి పేరును మంచి స్థాయిని పొందడం చాలా కష్టం. అందుకే నువ్వు ఏదైనా ఒక పని చేసినప్పుడు ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకుని నువ్వు చేసే ప్రతి పని కూడా మనసు పెట్టి నీ కష్టంతో అలాగే నీ సొంత ఆలోచనతో జాగ్రత్తగా నీ జీవితం ముందుకు సాగేలా చేసుకో. ఎప్పుడైతే నువ్వు కష్టపడి జీవించి ఆ కష్టానికి తగిన ప్రతిఫలం తక్కువగా వచ్చినా కూడా తృప్తిగా ఉంటావో అప్పుడు నీకు ఎటు చూసినా కూడా ఆనందమే ఉంటుంది. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, నీ స్నేహితుడినైనా నీ చుట్టాలైనా నీ బంధువులైనా సరే నేను మా కుటుంబం కోసం ఖర్చు పెడతానంటే నీకు ఎవ్వరు కూడా నీకు ధనం ఇవ్వరు. అదే నేను వ్యసనాలకి, నేను మద్యం తాగుతాను, నీకేదైనా సరే చెడు వ్యసనాల్లో ఉంటాను అంటే నీకు అందరూ కూడా సాయం అందిస్తారు. ఎందుకంటే బిడ్డ, ఈ లోకం అలా ఉంది. చెడు మార్గంలో వెళ్ళడానికి ఎక్కువగా మొగ్గు చూపుతుంది. మంచి మార్గంలోకి వెళ్ళినా, మంచి మార్గంలో వెళ్ళి నువ్వు ఉన్నత స్థాయిలో ఉన్నా ఎవరూ కూడా నిన్ను చూసి ఓర్వలేరు బిడ్డ. కాబట్టి ఇదొక్క విషయాన్ని నువ్వు గుర్తించు. ఎప్పుడు కూడా ఇది నీ తండ్రి స్థానంలో ఉండి మరీ మరీ హెచ్చరించి మరీ చెప్తున్నాను, నీ బాగు కోరి మరీ చెప్తున్నాను బిడ్డ. ఎప్పుడు కూడా మంచి స్థానంలోనే ఉండు. ఎవరు ఎన్ని చెప్పినా సరే నువ్వు మంచి నడవడికతో మంచి ఉన్నత స్థానంలో ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని జీవితంలో ఒక ఉన్నతి మార్గంలో ఉండు బిడ్డ. అదే నీ sai తండ్రిగా నీ నుంచి కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా చెడు మార్గంలోకి ప్రవేశించాలనుకుంటావో అప్పుడే నీ మనసు అనేది ప్రశాంతంగా ఉండకుండా పిచ్చి పిచ్చి ఆలోచనలతో నీ కుటుంబం, నువ్వు అందరూ కూడా సతమతమవుతూ ఉండాల్సిందే. అందుకే నీకు ముందుగా హెచ్చరించి మరీ మరీ చెప్తున్నాను, జాగ్రత్తగా విను. ఇకనైనా సరే నేను చెప్పింది అర్థం చేసుకుంటావు అని అనుకుంటున్నాను. ఇక సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.